హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు అయితే పెద్దాపురంలోని సూర్యదేవ ఆలయం ఉంది. ఆలయానికి అయితే వచ్చాం. కానీ ఇక్కడ అయ్య బాబోయ్, కొండ చుట్టూ ఎక్కడ ఉంటే అక్కడ అందరూ కూడా పాలు పొంగించుకోవడానికి. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను. చాలా అంటే చాలా బాగుంది, చాలా రద్దీగా ఉంది. ఇది ఫస్ట్ ఎంట్రింగ్లో ఉన్నది. ఇక్కడ ఫొటోస్ అన్నీ అమ్ముతున్నారు. స్టార్టింగ్ అయితే ఇలా ఉంది టెంపుల్. ఒక్క పది నిమిషాల్లో ఎంత రద్దీగా మారిపోయిందో చూడండి మీరే. అమ్మో, చాలామంది జనం వచ్చారు. ఇది పెద్దాపురంలో ఫేమస్ టెంపుల్ సూర్యదేవాలయం. సూర్యుడికి సంబంధించి ఆలయాలు చాలా తక్కువగా ఉంటాయి కదా, అందుకేనేమో ఇంత ఫేమస్ అయిపోయింది ఇక్కడ. ఈ కొండలో ఎక్కడ చూసినా ఒక్క అడుగు ప్లేస్ కనిపిస్తే చాలు పాలు పొంగించేస్తున్నారు. నేను కూడా పాలు పొంగించాను. చూడండి, ఇప్పుడు నేను వచ్చిన రూట్ ఇది. పాలు పొంగించి బయటకు వచ్చేసరికి ఇలా అయిపోయింది. అసలు జనం కదలట్లేదు, చాలా రద్దీగా ఉంది. నేను ప్రతి సంవత్సరం ఇంటి దగ్గరే పొంగించుకుంటాను. మీకు అక్కడ కనిపిస్తున్నారు కదా, అది సూర్యదేవుని ఆలయం. అసలు వీడియో తీయడానికి కూడా ఏమీ అవకాశం లేదు. ఇది బయటకు వచ్చేసాక విఘ్నేశ్వర స్వామి ఆలయం. చాలా రష్గా ఉంది ఈరోజు మాత్రం టెంపుల్. ఇక్కడ ఉయ్యాలందరూ ఊపి దండం పెట్టుకుంటున్నారు. ఇంకా ఇక్కడి నుంచి బయటకు వచ్చేసాక పెద్దాపురంలోని చంద్రబాబు గారు పార్క్ ఒకటి ఉంది అంటే చూద్దామని వచ్చాం. పార్క్ కూడా బాగుంది. ఎప్పుడైనా పెద్దాపురం వస్తే సూర్యనారాయణ టెంపుల్, నూకాలమ్మ తల్లి, ఈ పార్కు చూడండి, బాగుంటుంది. పెద్దాపురంలో సూర్యదేవుని ఆలయం చాలా అంటే చాలా ఫేమస్ అంట. ఈ పార్క్ దగ్గర కూడా ఫొటోస్ తీసుకోవడానికి గట్రా అన్నీ కూడా బాగా బాగా పెట్టారు. పల్లవి కూడా కొన్ని ఫొటోస్ తీసుకుంది ఇక్కడ.
బాగుంది కదా బుద్ధుడి విగ్రహం, కిడ్స్ ఆడుకోవడానికి. పార్క్ మొత్తం చాలా బాగా అలంకరించారు. ఇక్కడ ఏవో చెట్లు ఉన్నాయి, అవి వీడియో తీశాను కానీ ఛార్జింగ్ లేక వీడియో రికార్డ్ అవ్వలేదు. అవి ఫ్రూట్స్ ఏంటో మాత్రం నాకు తెలీదు, ఎంట్రింగ్లో ఉన్నవి. ఇది నైట్ టైం మొత్తం వెలుగుతుందంట, ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుందంట. అక్కడక్కడ జింక పిల్లలు, పులి పిల్లలు, ఏనుగులు, కోతులు కూర్చోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి అన్నీ పెట్టారు. బాగుంది. పెద్దాపురంలో నూకాలమ్మ తల్లి టెంపుల్. ఉగాదికి నెల రోజులు జాతర చేస్తారు, చాలా బాగా చేస్తారు. ట్రైన్ వస్తుంది, పల్లవి ఎక్కింది ట్రైన్లోకి. వచ్చేస్తుంది చూడండి. పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంది ట్రైన్ అయితే. నైట్ టైం అయితే ఈ పార్క్ చాలా బాగుంటుందంట. మీకు ఎప్పుడైనా వీలైతే నైట్ టైం రండి, లైటింగ్తో కూడా చాలా అందంగా ఉంటుంది అని చెప్తున్నారు. ఈ రోజైతే నాకైతే ఇలా గడిచింది. అనుకోకుండా ప్రయాణం, ఇక్కడ ఇలా పాలు పొంగించుకోవడం, మళ్ళీ ఇక్కడికి రావడం, అంత హ్యాపీగా ఉంది. Okay friends, bye. Please like చేయండి.
ప్లీజ్ లైక్ చేయండి.